ఇక ఏమన్నారల్లా ఇటు చూడురి, సన్నాల రైతులకు సున్నం బోనస్ చెల్లింపులో కాంగ్రెస్ సర్కారు నిర్లక్ష్యం అని చెప్పేసి ఈడ వార్త చూస్తా ఉన్నాం. ఏమన్నారు? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వడ్లు ఎవరైతే పండిస్తారో, పంటలు ఎవరైతే పండిస్తారో పండిస్తున్న రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ పర్ క్వింటాల్కి అందిస్తామని అన్నారు. ఇలా ఆ కందులు లేవు, మక్కలు లేవు, పత్తి లేవు, దేనికి లేవు, మళ్ళీ దొడ్డు వడ్లు సన్న వడ్లు అని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పకపోయినప్పటికి కూడా ఏదైతే వరంగల్ రైతు డిక్లరేషన్ సభ ఉన్నదో ఆ సభలో రైతులకు పదిహేను వేల రూపాయలు అన్నారు. కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు అన్నారు. kcr పదివేల బిచ్చం వేస్తాడు, మేము అధికారంలోకి వస్తే పదిహేను వేల రూపాయలు అన్నారు. ఇక అది తీరదు చెప్పేసి అది కాదు, అది మనతో శాతనయ్యే పని కాదు, మనకు సరిపోదు, మనకు ఆ స్తోమత లేదు అనుకున్న వాళ్ళు పన్నెండు వేలకు దిగిండ్రు. ఆ పన్నెండు వేల రూపాయల రైతు భరోసా కూడా ఇదివరకు రైతుల ఖాతాలలో సరిగ్గా వేసిన పాపాన పోలేదు. రెండు విడతల కింద పదివేల రూపాయలు కూడా ఇంకా ఎవరికి చేరలే. రెండు విడతల పైసలు ఎగ్గొట్టిర్రు. రెండు విడతల రైతు భరోసా పైసలు ఎగ్గొట్టి మొన్న వేసినాం వేసినామని చెప్పుకుంటే అసలు ఎకరం లోపున్నలో కూడా సరిగ్గా పడని పరిస్థితి, ఒకరికి రెండు రూపాయలు మూడు రూపాయలు పడి కూడా ఊకున్న పరిస్థితులు కనబడ్డాయట. రైట్, మొత్తం మీద వా వాళ్లకు ఇత్తమన్న పైసలు ఎగ్గొట్టడమే కాకుండా ఈ బోనస్ ఇస్తాను, సన్న వడ్లు వేయండి, సన్న వడ్లు అయితే మీకు బోనస్ వస్తుంది, ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాము అని చెప్పేసి మళ్ళీ దానికి ఇగో ఇంతే పొడవు ఉండాలి, ఇంతే సన్నం ఉండాలి, గింజ పొడవు మందము అని చెప్పేసి అట్లా ఇట్లా ఎన్నో సవా లక్ష కొర్రీలు పెట్టి ఆఖరికి అన్ని కొర్రీలను దాటుకొని రైతులు సన్నవడ్లు వేసుకుంటే ఇలా సన్నవడ్లు కొన్న సన్నవడ్లకు బోనస్ ఇచ్చిన పాపాన పోతలేరు. ఇలా కొంతమంది సోషల్ మీడియాలో మా గిన్నె ఎకరాలు ఉంటే గిన్ని కింటాళ్ళు వండితే ఇగో గిన్నిటికి బోనస్ వచ్చింది అని చెప్పేసి కొన్ని వీడియోలు వైరల్ చేస్తా ఉన్నారు. మరి ఎన్ని ఎకరాలు ఉంటే ఎన్ని వడ్లు వండుతాయి, ఎన్ని వడ్లకు ఎన్ని క్వింటాల వడ్లకు ఎంత బోనస్ వేసిండ్రు అనేది అక్కడ లెక్కల దగ్గర దొరికిపోయిర్రు వాళ్ళు. లెక్కల దగ్గర దొరికిపోయిర్రు, అడ్డంగా బుక్ అయ్యిర్రు. ఇలా సన్నాలకు బోనస్ ఇస్తలేరట. బోనస్ చెల్లింపులో కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యం. ఇప్పటి వరకు కొనుగోలు చేసిన సన్న ధాన్యానికి చెల్లించాల్సిన బోనస్ ఐదు వందల పదిహేను పాయింట్ ఎనిమిది రెండు కోట్లు విక్రయించిన రెండు రోజుల్లోనే చెల్లిస్తామన్న సర్కారు. కానీ ఇప్పటి వరకు రైతులకు ఇచ్చింది సున్నా. నెల రోజులుగా రైతుల పడిగాపులు, సన్నాల కొనుగోలులోనూ అధికారుల కొర్రీలు, బోనస్ తప్పించుకునేందుకు కుట్రలు, పది లక్షల టన్నులు దాటని సన్నాల కొనుగోళ్లు, మరోవైపు చుక్కలు చూపిస్తున్న మిల్లర్లు, క్వింటాలకు ఐదు నుంచి పది కేజీల కోత, ఒప్పుకుంటేనే వడ్లు దించుకుంటామని మెలిక. అయినా పట్టించుకొని పౌర సరఫరాల సంస్థ సర్కారు మిల్లర్ల దొంగాటలతో సర్కారు మిల్లర్లు కుమ్మక్కై వీళ్ళిద్దరి దొంగాటలో రైతు ఆగమైతా ఉన్నాడు, రైతు బలిపశు అవుతా ఉన్నాడు, రైతు ఆగమైతా ఉన్నాడు, రైతును ఆగం చేస్తా ఉన్నది కాంగ్రెస్ సర్కార్. ఏమన్నారు? ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాం సన్నాలు వేయమన్నారు. ఆ ఐదు వందల రూపాయల బోనస్ ఇప్పటికి నెల రోజులైనా ఐదు వందల రూపాయల బో బోనస్ ఇచ్చిన పాపాన ఓలేరు.
బోనస్ ముచ్చటనే లేదు. బోనస్ ముచ్చట దేవుడెరుగు కానీ ఆ కల్లాలల్లా ధాన్యం పోసుకొని కొనుండ్రి మహాప్రభు, కాంటా పెట్టుండ్రి దేవుడా అని చెప్పేసి మొర్రో అని మొత్తుకున్నా కూడా ఇది వరకు రైతుల వడ్లు కాంటా పెడతలేరట. ఇరవై ఐదు రోజులు ముప్పై రోజులైనా కూడా రైతుల వడ్లు కాంటా పెడతలేరు, కొంటబోతలేరు అని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలకు దిగుతా ఉన్నారు, రోడ్ల మీద బైఠాయిస్తా ఉన్నారు, ర్యాలీలు నిరాహార దీక్షలు చేస్తా ఉన్నారు, టెంట్లు వేసుకొని ధర్నాలు చేస్తా ఉన్నారు. అధికారులు, సంబంధిత అధికారులు ఎవరైనా పోతే వాళ్ళను ఉరికిచ్చి ఉరికిచ్చి తరుముతా ఉన్నారు. మీకు సాత కాకపోతే రాజీనామా చేయండి, మేము ధర్నాలు చేసుకుంటాము, మీరు గనక కొనకపోతే మేము ప్రైవేట్ వ్యాపారులకు అమ్ముకోవాల్సి వస్తుంది. వాళ్ళు కూడా కొర్రీలు పెడతా ఉన్నారు, ప్రైవేట్ మిల్లర్లు కూడా కొర్రీలు పెడతా ఉన్నారు, క్వింటాలకు ఐదు నుంచి పది కిలోలు కోత విధిస్తా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు ఇక్కడ కనబడతా ఉన్నాయి. రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదంటారు. ఇలా రైతు ఏడుస్తుంది, రైతు ఏడుస్తుంది, ఎద్దు ఏడుస్తా ఉన్నది, రైతు ఏడుస్తా ఉన్నాడు. మరి ఇలా రైతులను పట్టించుకునేటోళ్ళు ఎవరు? ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాం, ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని ఇలా బోనస్ కు కొర్రీలు పెట్టిండ్రు, ఎగేసిండ్రు. ఆ కొర్రీలు పెట్టిన వాటికి కూడా మరి ఇప్పుడు దొడ్డు వడ్లకు కాదని సన్న వడ్లకే ఇస్తామని అన్నారు. ఆ కొర్రీలు పెట్టిన వాటికి కూడా బోనస్ ఇచ్చిన పాపాన పోతలేరు. ఇక బోనస్ కథ ఇట్లుంటే రైతు భరోసాకు పురాగ మంగళం వాడిండ్రు. బోనస్ కథ ఇట్లుంటే రైతు భరోసాకు పురాగ మంగళం వాడిండ్రు. ఇక మంగళారతి పట్టిండ్రనే చెప్పుకోవాలి. పంట పెట్టుబడి సాయం నిమిత్తము పంట పెట్టుబడిగా ఆసరైతే రైతులకు దేనికన్నా ఆసరైతుంది అని చెప్పేసి ఇలా పంట పెట్టుబడి సాయం కింద రైతు బంధు అనే పథకం మొదలు పెడితే ఆ పథకం పేరు మార్చి అబ్బా మేం మేధావులం, ఆ మేం సిపాయిలం అని చెప్పేసి పేరు మార్చుకొని ఇలా అసలుకే ఎసరు పెట్టిండ్రు కదా. kcr హయాంలో డెబ్బై రెండు వేల కోట్లు పదకొండు విడతలుగా ఎక్కడ ఆగకుండా పాండమిక్ సిచ్యువేషన్ లో కూడా కరోనా మహమ్మారి సమయంలో కూడా ఎక్కడ ఆగకుండా రైతులకు రైతు భరోసా పైసలు వచ్చినాయి, రైతు బంధు పైసలు వచ్చినాయి. ఇలా రైతులను పట్టించుకుంటలేరు. అన్ని ఎకరాలకేసిండ్రు, ఇన్ని ఎకరాలకేసిండ్రు, అన్ని ఎకరాలకేసినా కూడా ఎక్కడ ఆగకుంటే వేసిండ్రు కదా. ఇలా పది ఎకరాల లోపు ఉన్నోళ్ళకి వేద్దామని చెప్పినా కూడా కనీసం ఐదు ఎకరాల లోపు ఉన్నోళ్ళకి కూడా రైతు బంధు పర పైసలు పడతలేవు, రైతు భరోసా పైసలు పడతలేవు. రైతులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఒకవైపు రైతులు నేల రాలుతా ఉన్నారు. నాలుగు వందల ఎనభై ఏడు మంది రైతులు నేల రాలిండ్రు, నేల కొరిగిండ్రు. ఆ రైతుల కుటుంబాలను పట్టించుకున్న పాపాన పోతలేరు. ఒకవైపు రైతు బీమా పైసలు కూడా చెల్లిస్తలేరు. రైతు ప్రీమియం పైసలు, రైతు బీమాకు సంబంధించిన ప్రీమియం పైసలు ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు ఫిబ్రవరిలోనే చెల్లించాల్సి ఉండంగా ఇది వరకు మూడు నెలల పొద్దయినా ఆ రైతు బీమాకు సంబంధించిన ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు ప్రీమియం ఇంకా చెల్లించలే. రైతు బీమా పథకం ఉన్నట్టా లేనట్టా అని మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నిస్తా ఉన్నారు. రైతు బీమా పథకాన్ని అటికెక్కిచ్చిర్రా, ఉన్నదా, కొనసాగుతా ఉన్నదా? ఒక ఉన్నట్లయితే, ఒకవేళ ఉన్నట్లయితే ఆ రైతు భరోసా కట్టాల్సిన ప్రీమియం పైసలు ఎందుకు కట్టలేదు, రైతు బీమా కట్టి కట్టాల్సిన ప్రీమియం పైసలు ఎందుకు కట్టలేదు అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. రైట్, అయినా పట్టించుకొని పౌర సరఫరాల సంస్థ సర్కారు మిల్లల దొంగాటలతో రైతులకు తిప్పలు అని చెప్పేసి రెండు మంచిగా ఇక పత్తి రైతులను ఇట్లనే ఆగం చేస్తా ఉన్నారు, వరి రైతులను ఇట్లనే ఆగం చేస్తా ఉన్నారు. ఏకంగా యాభై నాలుగు మంది రైతులకు రిజిస్ట్రేషన్ చేస్తే కొత్తగా అందులో పది మంది అసలైన రైతులట, మిగతా నలభై నాలుగు మంది టెండర్లు టేడర్లు వీళ్ళే ఉన్నారట, వీళ్ళే పిలిచేటోళ్ళు ఉన్నారట. ఇక్కడ రైతుల దగ్గరికి తక్కువ ధరకు కొనుగోలు కొనుగోలు చేయాలి, అక్కడ ఎక్కువ ధరకు విక్రయించుకోవాలి. ఐదు నుంచి ఆరు వేలు వీళ్ళకి మద్దతు ధర గట్టిస్తా ఉన్నారట పత్తికి క్వింటాల్కు. వాళ్ళు వేరేటోళ్ళకు ఏడు వేల ఐదు వందల పదిహేను రూపాయలకు అమ్ముకుంటా ఉన్నారట. ఇక చూసుకోండి మజాకా, వీళ్ళ తడాక ఏందో రైతులను మోసం చేసుట్లనే చూపెడుతున్నారు అనేది ఇక్కడ క్లియర్ కట్ గా అర్థమైతా ఉన్నది.